దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము సామెతలు 10వ అధ్యాయము 4వ వచనమును మనము ధ్యానించుకుందాము. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధగా పనిచేయవాడు ఐశ్వర్యవంతుడగును. అంటే మరి ఈ యొక్క లేజినెస్ లీడ్స్ టు పావర్టీ. ఈ యొక్క లేజినెస్ తోటి మరి చిన్నప్పటి నుండే మరి మనము ఈ యొక్క అలవాటు, బద్ధకంగా ఉండడము, ఎక్కువసేపు పడుకోవడము, ఇంటి పనులు చేసుకోకపోవడము, బయటికి వెళ్ళకపోవడము, ఎప్పుడు కూడా తినడము, పడుకోవడము, అంటే మన శరీరాన్ని మనం ఇంకా దాన్ని బాగా పోషించుకోవడము. మరి అలా అప్పుడు మన శరీరం కొన్ని రోజులైన తర్వాత అది మనము యాక్టివ్గా ఉండలేము, లేనిపోని రోగాలు వస్తాయి. మెంటల్గా మనము షార్ప్ మైండ్ అనేది ఉండదు. ఇంకా అంటే వర్క్ చేస్తూ ఉంటే మనకు ఒక షార్ప్నెస్ అనేది వస్తుంటుంది. ఆ మైండ్కి కూడా మనం పని ఇవ్వాలి. మరి మనము ఇలా చేయకుండా చాలా సెల్ఫిష్గా, అంటే మన సుఖమును మనం కోరుకుంటూ హాయిగా నిద్రపోతూ తింటూ ఉంటూ ఉంటే మరి దాని యొక్క ప్రభావం తర్వాత తర్వాత అవి మనకు బయటకు వస్తూ ఉంటాయి. చిన్నప్పుడు తల్లిదండ్రులు ప్రేమతో వారికి అన్నిటినీ సమకూర్చినప్పటికీ కూడా వారు యాక్టివ్గా ఉండేటట్టు వారు చూసుకోవాలి. ఈ యాక్టివ్గా లేనప్పుడు వారు ఈ బాధ్యత రహితంగా తయారైపోతారు, అంటే ఇర్రెస్పాన్సిబుల్గా తయారైపోతారు. ఇర్రెస్పాన్సిబుల్గా తయారయ్యేసి వారు ఏ దానికి కూడా పట్టించుకోరు అన్నమాట. ఇంకా ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా వాడు హ్యాపీగా మరి ఉంటే చాలన్నంత దానికి వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా మరి ఆ కాన్సిక్వెన్సెస్, సిక్నెస్ తర్వాత మనము ఇంకా మనకు కొంచెం ఆలోచన వచ్చి అప్పటికి పెద్దవాళ్ళం అయిపోయి పని చేస్తామంటే ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి జాబ్స్ దొరకవు. జాబ్స్ దొరకనప్పుడు ఇంకా మన దగ్గర డబ్బులు ఉండవు. సో మనం బెటర్ లైఫ్ లీడ్ చేయలేము. బెటర్ లైఫ్ లీడ్ చేయము కాబట్టి ఇంకా మనం ఆలోచన చేసుకుంటా పడుకొని we will be cursing others అనమాట. వాళ్ళను వీళ్ళను తిట్టుకోవడము, వాళ్ళు గొప్ప వాళ్ళు, వీళ్ళు ఇట్లున్నారు, వాళ్ళు నాకేం చేయటం లేదు అని ఎక్స్పెక్టేషన్స్, తర్వాత ఒక జెల్లస్ స్పిరిట్, తర్వాత వాళ్ళు ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేకుండా మరి ఉంటారు. ఆశలు అయితే చాలా పడతారు కానీ చేతికి ఏమి దొరకదు. కాబట్టి మరి ఈ యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు ఇది దేవుని చిత్తము కాదు అని వాక్యములో మనం చూడగలము. దీనితో మనము ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా మనం కేర్ తీసుకోకుండా, మనం పనులు చేయకుండా తల్లిదండ్రులకు భారం అవుతాం. తర్వాత కొంతమంది పనులు చేయకోకుండా మరి పెద్దవాళ్ళు అయిపోతారు, వివాహాలు కావు. ఒకవేళ వివాహం అయినప్పటికీ కూడా మరి ఆ కుటుంబాన్ని పోషించేటటువంటి సామర్థ్యం లేకుండా మరి ఆ కుటుంబంలో చీలికలు, పిల్లలు సఫర్ అవుతుంటారు. కాబట్టి ఎక్కడ పోయినా మరి అవమానము, నింద, దరిద్రత, మరి ఆకలి, మరి ఇవన్నీ పేదరికము, వీటన్నిటికీ కారణము లేజినెస్. మరి అన్నీ మన జీవితం అంతా గడిచిపోతూ ఉంటే, మనం పెద్దవాళ్ళం అయిపోతూ ఉంటే, మరి మనం ఎక్కడ చూసినా మనకు ఆ ముల్లే కనబడుతూ ఉంటాయి, ఎక్కడ చూసినా ఫెయిలియర్స్ కనపడుతూ ఉంటాయి. సో మనము చాలా పీస్ఫుల్గా ఉండకుండా, సమాధానంగా ఎవరితో ఉండకుండా, దుఃఖపడుతూ, బాధపడుతూ, ఏడుస్తూ, మరి కన్నీరు కారుస్తూ, మరి మనము చాలా భయంకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళడానికి, అది ఒక శాపకరమైనటువంటి ఒక భయంకరమైన జీవితంలోనికి వెళ్ళడానికి ఈ యొక్క లేజినెస్ మరి పనిచేస్తూ ఉంటుంది. ఈ మధ్యలో మనం చూస్తూ ఉంటాం, మోస్ట్ ఆఫ్ the అంటే యంగ్స్టర్స్ వాళ్ళు దేవుని పని చేయరు, ఇంట్లో పనులు చేయరు, మరి ఏమి చేయకుండా అలా ఉండిపోయి వాళ్ళ లాస్ట్ స్టేజెస్లో చాలా భయంకరమైన లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అలా రీతిగా కాకుండా మరి మనకిచ్చినటువంటి జీవితంలో మనము శ్రద్ధగా పని చేసుకోవాలి. మనకిచ్చిన పనిని అశ్రద్ధగా చేయకుండా శ్రద్ధగా మనము సేవనే కానీ, చదువే కానీ, ఉద్యోగమే కానీ, బాధ్యతలే కానీ ఏమైనా సరే మనము శ్రద్ధగా చేస్తూ, మనము దీవింపబడుతూ, మనం ఉన్నటువంటి ఈ యొక్క లోకములో మరి మనము అందరికి ఆశీర్వాదం. మన దేవుడు కూడా పనిచేస్తాడు కదా. God also worked for 6 days. On the seventh day he rested, జెనసిస్లో. మరి 6 దినములు దేవుడే పనిచేస్తున్నప్పుడు మరి మనుషులమైనటువంటి మనము ఒళ్ళు దాచుకోవడము, మరి లేకపోతే ఈ యొక్క సోమరితనముతో జీవితాలను పాడు చేసుకోకుండా మరి దాని వలన వచ్చేటటువంటి కాన్సిక్వెన్సెస్ ఎంత భయంకరంగా ఉంటే వాటి గురించి ఆలోచించి మరి లేచి మరి మన బ్రష్ అప్ చేసేసుకొని సిద్ధపడి మన పనులు చురుకుగా చేసుకుంటూ సంతోషంగా ఉంటూ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేటకు దేవుడు కృప చూపును గాక. God bless you all. Thank you.